ధనుసు రాశి వారికి చాలా మంది చెప్పినట్టుగా అర్ధాష్టమ శని, షష్ఠగ్రహ కూటమి, దీనికి కూడా ప్రమాదం ఎక్కువ ఉంది, వీళ్ళు కూడా ఇబ్బంది పడతారు, చచ్చిపోతారు, బతుకుతారు, ఇలాంటి మాటలు ఏమి నమ్మకండి. ధనుసు రాశి వారికి గురుడు స్వక్షేత్రంలో, ధనుసు రాశ్యాధిపతి గురుడు మీకు తప్పకుండా సారీ ధనుసు రాశ్యాధిపతి గురుడు సప్తమ స్థానంలో వెళ్ళబోతున్నాడు. తప్పకుండా మీకు వివాహ సంబంధ వేడుకల్లో అనుకూలత ఉంటుంది. వివాహ యోగ్యత, సత్సంతాన ప్రాప్తి, ఆనందమయ శుభజీవనాన్ని, సుఖజీవనాన్ని పొందుకోగలిగే అవకాశాలు ఉన్నాయి. మంచి భార్యాభర్తల మధ్య బంధం ఏర్పడుతుంది. పిల్లల విషయంలో శుభవార్తలు వింటారు. వృత్తి ఉద్యోగాదుల్లో లాభాలుంటాయి. కొత్త వస్తువుల్ని కొనుగోలు చేయడం, కొత్త ప్రాంతానికి ఉద్యోగంలో మార్పులు పొందుకోవడం, ఉద్యోగంలో బదిలీలు మీకు అనుకూలంగా మారడం, కొత్త ఉద్యోగ ప్రాప్తి, ఒక సంస్థ నుంచి మరో సంస్థలోకి ఉద్యోగ మార్పు పొందుకోవచ్చు. ప్రభుత్వ అధికారులకి కొత్త ఉద్యోగంలో మార్పులు ఉంటాయి, లేదా డిప్యుటేషన్ మీద వేరే రాష్ట్రానికి ఉద్యోగానికి వెళ్ళే అవకాశాలు, తాత్కాలిక ఉద్యోగం పర్మనెంట్ అవ్వడం, ఆరోగ్య లాభం, కుటుంబ సౌఖ్యం, సోదర మైత్రి, మంచి వాక్చాతుర్యం, అలాగే ఆస్తి పంపకాల లాభాలు పొందుకోవడం, విదేశాల్లో విద్యా ఉద్యోగ వ్యాపార లాభాన్ని పొందుకోవడం, బంధుమిత్రులతో కలయిక, వివాహ సంబంధ యోగ్యత, సత్సంతాన ప్రాప్తి, వ్యాపార పరంగా అభివృద్ధి, మత్స్యకారులకి మత్స్య సంపద, రొయ్యలు చేపలు చెల్లి వారి లాభాలు, రైతన్నలకి పంట లాభము, పూలు పళ్ళు పండించే వారికి లాభాలవంతంగా బలంగా ఉంటుంది. ఆధ్యాత్మిక చింతన బాగా ఉంటుంది. ప్రతి పనిలో పరిపూర్ణమైనటువంటి విజయాన్ని సాధించుకునేటువంటి అవకాశాలు ఉన్నాయి. ఈ యొక్క ఈ సంవత్సరం మొత్తం కూడా ఈ రాశి వారికి చాలా మంచి శుభయోగాలే ఉంటాయి. కాబట్టి మేము కంగారు పడక్కర్లేదు. కానీ శని అర్ధాష్టం ఉన్నాడు కాబట్టి వాహన సంబంధ విషయాలు జాగ్రత్త. Share market, speculation, communities, crypto currency, bit coins, లాటరీలు, జూదం వల్ల కూడా జాగ్రత్తగా ఉండేటువంటి ప్రయత్నాన్ని చేయండి. తద్వారా మీకు అన్ని విషయాల్లో కూడా అనుకూలవంతమైన శుభ ప్రయోజనాలు కలిగిస్తున్నాడు. వాహన వేగం మంచిది కాదు. మద్యపాన సేవనం ఈ సంవత్సరంలో ప్రమాదాన్ని కలిగిస్తుంది. తస్మాత్ జాగ్రత్త. తప్పకుండా శనీశ్వరుడు యొక్క జపం చేయించుకోవడం, వీలైనంత వరకు వెంకటేశ్వర స్వామి ఆరాధన ఎంత ఎక్కువ చేయగలిగితే అంత మంచిదన్న విషయాన్ని గుర్తించండి. ఈ సంవత్సరంలో కనీసం మూడు నాలుగు సార్లు శ్రీశైల భ్రమరాంబిక మల్లికార్జున స్వామి దర్శనం చేసుకోవడం కూడా మీకు శుభాన్ని కలిగిస్తుంది. ఈ సంవత్సరం ప్రతి సంవత్సరం కూడా మీకు అష్టైశ్వర్య ప్రాప్తి పొందాలని కోరుకుంటూ సర్వే జన సుఖినో భవంతు.